తిరుమల తిరుపతి దేవస్థాన ప్రసాదమైన లడ్డూలో వాడిన కల్తీ నెయ్యిలో జంతువుల క్రొవ్వుకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయని, తద్వారా హిందూ ధర్మానికి భంగం వాటిల్లిందని అపచారాన్ని 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్షతో దేవదేవుని వేడుకుంటున్న పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో గత 3 రోజులుగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నాయకులు విఆర్ సెంటర్ నందు గల గణపతి ఆలయంలో పూజలు జరిపారు. పవన్ కళ్యాణ్ దీక్ష సఫలీకృతమై ప్రజలకు అంతా మంచి జరగాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కోర్ కమిటీ సభ్యులు నూనె మల్లికార్జున యాదవ్, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గుడుకుల కిషోర్, జిల్లా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి, జనసేన నాయకులు సుజయ్ ఆయిలియా, కోల విజయలక్ష్మి, సుభాషిణి, బెల్లపు సుధా మాధవ్, గుర్రం కిషోర్, నురేంద్ర పిల్లలే, కాకు మురళి, శ్యామ్, సూరి, కన్నా మహేష్, అహ్మద్, మహేష్ శర్మ, వెంకటేశ్వరరావు, రేణుక, నందిని, ప్రసన్న, మౌనీష్ తదితరులు పాల్గొన్నారు.
రాదు వరకు వస్తే చాలే. ఓ బాగా పట్టుకో బ్యాన్ రా. స్లోగన్స్ స్లోగన్స్.
Save TTD! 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 Save
ఏం కాదు మామూలుగా చూడు, నా మామ చూడు ఎంత స్పష్టంగా అరుస్తాం. తీసుకొని అందుకే కదా ఆయన వరకు గ్యాప్ ఇచ్చి ఇట్టి నిలబడి
చేయబడమాక.
ఓం గణేశాయ నమః. ఈరోజు బుధవారం అయిన దానివల్ల దీక్షలో భాగంగా ప్రాయశ్చిత్తలో దీక్షలో భాగంగా ఈరోజు ట్రంక్ రోడ్లోని టౌన్ హాల్ వినాయకుడి దగ్గర దీక్షా కార్యక్రమానికి జనసేన ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నారు. హరే రామ హరే కృష్ణ అనే నినాదంతో అంత ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ పూజిస్తున్నారు. మన హిందూ సాంప్రదాయంలో అవినీతి జరగడం చాలా విడ్డూరం. ఈరోజు తిరుమల ప్రసాదంలో అవినీతి జరిగిందంటే ఇది గత పాలకుల అవినీతిమయము. వాళ్ళు రాజ్యాన్ని దోచేయడమే జరిగింది. ఈరోజు కమల్నాథ్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడు. ఆయనకు విమర్శించే అర్హత లేదు. నీకు తెలుసా కమల్నాథ్ గారు, నెయ్యి ఎంత కేజీ ఉంటుందో నీకు అసలు తెలుసా? 350 రూపాయలకి ఆవు నెయ్యి ఎవరన్నా ఇస్తారా? దాంట్లో నీకు తెలివి ఉందా, తెలివి లేదా? కనీసం 15 లీటర్ల పాలు 750 రూపాయలు అవుతాయి. అలాంటి పాలు తీసి చేస్తేనే 1 కేజీ వెన్న వస్తుంది. అలాంటి వెన్నతోనే నెయ్యి తయారు చేస్తారు బల్క్గా. కాబట్టి ఇంకేదైనా కొంచెం తక్కువలో వస్తుంది. కానీ నీకు విషయ జ్ఞానం లేదు, నువ్వు పెద్ద కాంగ్రెస్ నాయకుడివి, నీకు విమర్శించే స్థాయి అర్హత లేదు. సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడటం నీకు అసలు విరుద్ధంగా ఉంది. గత పాలకులంతా నాశనం చేశారు తిరుమల ప్రసాదాన్ని. ఈరోజు మీరు మాట్లాడటం పవన్ కళ్యాణ్ గారిని గురిస్తే ఖబర్దారు శైలనాథ్ గారు, మీరు ఆ విధంగా మాట్లాడటం పద్ధతి కాదు. రోజా గారు అయితేనేమండి, వైవి సుబ్బారెడ్డి గారు అయితేనేమండి, టీటీడీ చైర్మన్ కాదు ఎక్స్ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు అయితేనేమని వీళ్ళందరూ కూడా విమర్శిస్తున్నారు. ఆయన అయితే ఏదో కోనేట్లో మునిగి స్నానం చేసి నేను అపవిత్రం అంటున్నావు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నావు కరుణాకర్ రెడ్డి గారు, నువ్వు పతనం అయిపోతావు ముందు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 163 సీట్ల నుంచి ఈరోజు 11 సీట్లకు వచ్చేసాడు. నీ పరిస్థితి కూడా అదే విధంగా అవుతుంది. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే మహా మహా అంటోళ్ళే దెబ్బతిన్నారు. వెంకటేశ్వర స్వామి చుట్టూ కొండల్లోనే 10 పుష్కర నీళ్లు ఉన్నాయి. అలాంటి పుష్కర నీళ్ళు స్నానం చేస్తే భగవంతుడు సాక్షాత్తు కరుణిస్తాడు. వెంకటేశ్వర స్వామి స్వయంభూగా కనపడే పరిస్థితి. అలాంటి సనాతన ధర్మాన్ని మేము విమర్శించే స్థాయిదా అర్హత లేదు. ఖబర్దార్ శైలనాథ్ గారు. జై జనసేన, జై.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం తయారీ విధానంలో అవకతవకలు జరిగాయని చెప్పి గత 5 రోజులుగా దేశం మొత్తం అనేక మంది భక్తులు ప్రసాదం విషయంలో అనేక రకంగా వినూత్న కార్యక్రమాలు చేపడుతూ హిందుత్వాన్ని మంటగలుపుతున్నటువంటి తిరుమలలో జరిగినటువంటి వికృత కార్యక్రమాలకి పాల్పడినటువంటి వైసీపీ నాయకులు ఇంకా మారల. ఎందుకంటే అక్కడ తప్పు జరిగిందని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, కానీ మేము ఏమీ చేయలేదని చెప్పి సమర్థించుకున్నటువంటి నాయకులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే మీరు పెట్టుకునింది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, ముందుగా మీరు తప్పు తెలుసుకొని తప్పు జరిగిందని ఒప్పుకొని ఆయన దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని క్షమించమని చెప్పి కోరుకోమని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నిన్న సినిమా స్టార్ ఒక విలన్ ప్రకాష్ రాజ్ గారు, ఆయన పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటానే ద్వంద్వ వైఖరితో మాట్లాడుతున్నాడు. అయ్యా ప్రకాష్ రాజ్ గారు, మీరు సినీ ఇండస్ట్రీలో పైకి వచ్చారంటే మెగా ఫ్యామిలీ సపోర్ట్తోనే, అది మర్చిపోతున్నారేమో. మొన్నటిదాకేమో మెగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ సూపరు అని చెప్పిన రోజులు మర్చిపోయినట్టున్నట్టున్నావు. నీకు కూడా తగిన బుద్ధి చెప్తాం. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ఈరోజు నెంబర్ 1 స్థానంలో ఉండేది మెగా ఫ్యామిలీ, అది గుర్తుపెట్టుకో.
ఈరోజు మన రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజల్ని దోచుకు తినడమే కాదు, సాక్షాత్ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అవకతవకలు చేసి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా అవహేళన పాలు చేసిన ఏదైనా ఉన్నారంటే అది వైసీపీ ప్రభుత్వానికే చెల్లుబాటు అయింది. ఈరోజు రాష్ట్రంలో మీరు చేసిన అవినీతిని బయటపెట్టి ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఖచ్చితంగా మేము ఎటువంటి తప్పు చేయకపోయినా ప్రాయశ్చిత్త దీక్ష చేసుకొని ఆంధ్ర రాష్ట్రంలో, మహారాష్ట్రలో తిరుమల తిరుపతి ఉంది, అటువంటి తిరుమల దేవస్థానంలోనే లడ్డు తయారీ విషయంలో ఇటువంటి అవకతవకలకి పాల్పడినందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేయడానికి పూనుకున్న మా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మాత్యులు Janasena party PSC chairman Shri Nadendla Manohar గారి పిలుపు మేరకు, అదేవిధంగా మా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారి అధ్యక్షతన నెల్లూరు జిల్లా జనసేన పార్టీ పర్యవేక్షకులు, అదేవిధంగా రాష్ట్ర క్రమశిక్షణా కమిటీ చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ గారి సూచనలతో మేము ఈరోజు నెల్లూరు జిల్లాలో కూడా నెల్లూరు నగరంలో సైతం కార్యక్రమాలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టిన తర్వాత ఈ వైసీపీ నాయకులంతా ఏదేదో మాట్లాడుతూ వస్తున్నారు. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నిన్నేదో మీరు అనుచిత వ్యాఖ్యలు చేశారు. కిలో నెయ్యి 300 ఉంది, అదే పంది మాంసం 1500 ఉంది, దాన్ని దీంట్లో ఎట్ట కలుపుతామని చెప్పి ఎట్టబడితే అట్ట మాట్లాడారు. దేవుడు చూస్తూనే ఉంటాడు. ఖచ్చితంగా ఇలాంటి పాపాత్ములకి రానున్న రోజుల్లో ఎటువంటి శిక్ష పడుతుందో, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని జోలికి వస్తే ఎటువంటి గతి మీకు పడుతుందో అనేది త్వరలోనే రానున్న రోజుల్లో తెలియజేస్తాం. అదేవిధంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగానే నెల్లూరు నగర వ్యాప్తంగా కానీ ఈ 11 రోజులు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా ప్రతి ఒక్కరూ దీక్షలో పాల్గొంటున్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా మరియు నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ 11 రోజులు జరుగుతాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.